హలో అండి, ఈరోజు వీడియోలో నేను తయారు చేసిన త్రెడ్ బ్యాంగిల్స్ చూపిద్దాం అనుకుంటున్నాను, చూసేయండి. ఇవి వచ్చేసి స్కై బ్లూ కలర్ దారం తీసుకున్న, కుందన్స్ వచ్చేసి sky blue yellow colour. Next వచ్చేసి ఇది yellow colour, pink colour kundans తీసుకున్నా. ఇవి వచ్చేసి pink colour lotus model. Next ఇవి వచ్చేసి ఇది పీచ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి red colour, red colour thread kundans వచ్చేసి రెడ్ కలర్, వైట్ కలర్. ఇవి వచ్చేసి స్కై బ్లూ కలర్, కుందన్స్ వచ్చేసి పింక్ కలర్, పర్పుల్ కలర్.